అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వేదుల సుభద్ర గారు రచించిన అగ్రహారం కథలు అనే పుస్తకం నుండి పిన్ని అనే కథను విందాం. పాలసముద్రంలో అందంగా ఉంటుంది అగ్రహారంలో గోదావరి. మెల్లగా కదిలే మందాకిని సాయంత్రం పూట గోదావరి ఒడ్డున నిలబడి చూస్తే కౌశిక వెనక పిల్లగాలికి చల్లగా తాళం వేసే పచ్చని తివాచీ పరిచున్నట్టున్న వరిచేలు, వాటి వెనక మెల్లగా లోకాన్ని సెలవడుగుతున్న నీరెండ కిరణాల మధ్య మెరిసిపోతున్న సాయంకాలపు భానుడు కళ్ళ విందుగా ఉంటాడు. కౌశికగా పిలువబడే గోదావరి ఒడ్డునే రెండు రాముల వారి గుళ్ళు. ముందు ఊరికి ఉన్నది చిన్న గుడి ఒక్కటే. తరువాత పెద్ద వరదలు వచ్చి చిన్న గుడి కూడా మునిగిపోయే పరిస్థితి రావడంతో అప్పటి కరణంగారి భార్య సూర్యకాంతమ్మ గారు తూర్పు తిరిగి దండం పెట్టి, రామచంద్ర ప్రభో మమ్మల్ని చల్లగా చూడు, నీకు పెద్ద గుడి కట్టిస్తాను అని మొక్కుకోవడంతో ముందు వాన వరద, ఆ తర్వాత పెద్ద రాముల వారి గుడి వెలిశాయి. మహాదేవ శాస్త్రి గారు చిన్న రాముల వారి గుడిలో పూజారి. రాముల వారు చిన్నవాడు కాకపోయినా గుడి చిన్నదే, ఆదాయము చిన్నదే. చలువరాతి చపటాలు, గుడికి వెళ్లే ముందు కాళ్ళు కడుక్కోవడానికి అమర్చిన ఇత్తడి కుళాయిలు, ఇలాంటి హంగులున్న పెద్ద గుడి ముందు చిన్న గుడి వెలవెలపోవడంతో ఆశ్చర్యం లేదు. నార చీరలతో వనవాసానికి వెళ్లే సీతారాముల్లాగానే ఉంటాయి చిన్న గుడిలో విగ్రహాలు. కళ్యాణరాముడిలా తళుకులీనుతూ ఉంటాయి పెద్ద గుడిలో విగ్రహాలు. శాస్త్రి గారికి ఒక్కతే కూతురు సుబ్బలక్ష్మి. తల్లి లేని సుబ్బుల్ని శాస్త్రి గారు ఉన్నంతలో గారాబంగా పెంచారు. చక్కని కనుముక్కు తీరుతో, తాచుపాము లాంటి బారెడంత జడతో లక్ష్మీదేవిలాగానే ఉంటుంది. పాలసముద్రం లాంటి గోదావరి ఒడ్డునే గుడి దగ్గరే శాస్త్రి గారి నివాసం కదా. అందుకేనేమో చిన్నరాములు వారినే నమ్ముకున్న శాస్త్రి గారికి మామూలు రోజువారీ జీవితం గడవడమే కష్టంగా ఉంది. ఒక అరెకరం దేవుడి పొలం మీకే ఇస్తాను అని ధర్మకర్త గారు అనడమే కానీ ఇప్పటి వరకు చేసిందే లేదు. ఏనాడు తన దేవుడినే ఏమీ అడగని ఆయన ధర్మకర్తని అడిగింది లేదు. తన గురించి దిగులు లేదు ఆయనకి. సుబ్బుల్ని ఓ ఇంటిదాన్ని చేస్తే చాలు అన్నదే ఆయన కోరిక. 9వ క్లాస్ తర్వాత ఇంకా చదివించలేకపోవడంతో సుబ్బులు చదువు ఆగిపోయింది. పొలమైనా చేతికి వస్తే అమ్మి పిల్ల పెళ్లి చేయవచ్చని ఆయన ఆలోచన. సుబ్బులు ఎంతో ఒద్దికైన పిల్ల. ఇంటి పని వంట పని చక్కగా చేసుకుంటుంది. కమ్మగా పాడుతుంది. చుట్టుపక్కల చిన్నపిల్లలను చేరదీసి వాళ్ళకి పాఠాలు చెప్తుంది. మూడిళ్ల అవతల ఉండే సీతాలక్ష్మి గారు నేర్పిస్తే జాకెట్ పరికిణీలు కత్తిరింపు నేర్చుకుని అప్పుడప్పుడు వెళ్ళి ఆవిడని అడిగి తన బట్టలు తనే కుట్టుకుని వస్తుంది. 15 వెళ్ళి 16 రావడంతో శాస్త్రి గారికి కంగారుగా ఉంది. తెలిసిన సంబంధాలు ఉంటే చూడమని పేరయ్య గారికి చెప్పారు. ఓ రోజు ఆయన ఇంటికి వచ్చాడు. పేరయ్య గారు మంచి సంబంధం తెచ్చానంటూ. శాస్త్రి గారు, ఒళ్ళో పిల్లవాడిని పెట్టుకుని ఊరంతా వెతకడం అంటే ఇదే కదా పొడుం బిగిస్తూ అన్నాడాయన. అంటే అర్థం కాక అడిగారు శాస్త్రి గారు. సుబ్బులకి దివ్యమైన సంబంధం ఊర్లోనే ఉంది కదా మరి అన్నారు. ఎవరండి వరుడు? శాస్త్రి గారు అడిగారు. మీ దేవుడి పేరే చిన్నరాముడు.
ఆ పేరు విన్న శాస్త్రిగారి ముఖం ముడుచుకుపోయింది. చిన్నరాముడా, చూస్తూ చూస్తూ రెండో పెళ్లివాడికి ఎలాగండి ఇవ్వడం అన్నారు. అదేం మాట శాస్త్రి గారు, పిల్లలంటే ఉన్నారు కానీ చిన్నరాముడికి పెద్ద వయసేమీ కాదు. ముగ్గురు ఆడపిల్లలు 3-4 ఏళ్లలో వెళ్ళిపోతారు. ఇక మిగిలింది ఒక్క పిల్లాడు. రాముడికి ఉద్యోగం లేకపోతేనేం లంకంత కొంప, వెనకాల కొద్దిగా కొబ్బరి తోట, తిండికి బట్టకి లోటుండదు కదా పిల్లకి అన్నారు. కేవలం 3 పూట్ల భోజనం, కట్టుకోవడానికి ఓ 4 జతల బట్టలుండడమేనా పెళ్ళంటే అని అడగాలని శాస్త్రి గారికి తోచలేదు. తనకా వయసు అయిపోయింది. ఏదైనా జరగరానిది జరిగితే పిల్ల గతేమిటి? ఎంత చక్కదనం ఉంటే మాత్రం ఈ పేద తండ్రి ఇంతకంటే ఏమి చేయగలడు అన్న ఊహే ఆయన మనసులో సుడిగుండంలా కదలాడింది. అదే బహుశా ఆయనతో దీనికి సరేననిపించింది. అలా తన 16వ ఏట పిల్లలకి పిన్నిగా, చినరాముడికి భార్యగా అతని ఇంట్లో కాలు పెట్టింది సుబ్బులు. ఏం చూసి ఈ సంబంధం తెచ్చావు నాన్న అని మాత్రం అడగకు తల్లి, ఈ అశక్తుడిని మన్నించు అని తండ్రి కళ్ళనీళ్లు పెట్టుకుంటే అనునయంగా అంది. ఊరుకోండి నాన్న, నేను పెళ్లి చేసుకొని ఇంకో ఊరు వెళ్ళిపోతే మిమ్మల్ని చూసుకోవడానికి ఎవరుంటారు? అందుకే రాముడు ఇలా ఏర్పాటు చేశాడు అని నవ్వింది. తల్లి లేని ఆడపిల్లలు తండ్రికే తల్లులవుతారేమో. తనకన్నా 4 ఏళ్ల చిన్న వయసుతో మొదలుపెట్టి నలుగురు పిల్లలు, చుట్టుపక్కల వాళ్ళు చెప్పిన అక్కర్లేని కబుర్ల ప్రభావం పెద్ద పిల్లలిద్దరిలో కనపడినా చిన్నవాళ్ళిద్దరూ తొందరగానే కలిశారు ఆమెతో. ఎప్పుడైనా వెళితే ఎవరింటికైనా పౌరోహిత్యానికి వెళ్ళడం, లేకపోతే హాయిగా తిని పడుకోవడం మాత్రం తెలుసు చినరాముడికి. ఈ పూట భోజనం అయింది సరే, రాత్రికి ఎలాగా అన్న ఆలోచనే లేదు, బాధ్యత లేదు. ఆడదిక్కులేని సంసారం చుక్కాని లేని నావలాగానే ఉంది. వంట భారం పూర్తిగా తప్పించినందుకు పెద్ద పిల్లలిద్దరూ కూడా కొద్దిగా మారారు. పట్టుబట్టి అందరినీ స్కూల్లో వేసింది. వాళ్లతో పాటే చదివేది, ఆడేది, పాడేది. అట్ల తద్ది వస్తే అందరికీ చేతిలో బంతాకు వేసి గోరింటాకు పెట్టేది. ఇంటి వెనక తులసికోట దగ్గర పెద్ద పెద్ద గళ్ళు గీసి పిల్లలతో తొక్కుడు బిళ్ళ ఆడేది. ముందున్న పందిరి మీద సన్నజాజి విరజాజి కలిసిన పువ్వులన్నీ మాలగుచ్చి పిల్లలకి పెట్టి తను పెట్టుకునేది. స్కూల్ పని మాత్రం ఖచ్చితంగా చేసేలా చూసేది. కరెంటు లేని ఆ ఇంట్లో లాంతరు వెలుగులో చదివించేది. వాళ్లకు రాకపోతే తనే బొమ్మలు గీసిచ్చేది. పిన్ని అని పిలిచినా అక్క అని పిలిచినట్టే అనుకునేది. ఆడపిల్లలు సంక్రాంతికి గొబ్బిళ్ళు పెట్టుకుని మొగలీ పువ్వంటే మొగుణ్ణియ్యవే అని ముసిముసి నవ్వులతో పాడుతుంటే కళ్ళల్లో సన్నటి నీటి తెర ఉన్నా పైకి తను నవ్వేసేది. 4 ఏళ్ల కాలం గడవడానికి ఆట్టేసేపు పట్టలేదు. ఇదేం పిల్లమ్మా, సవతి పిల్లల్ని ఇంత ప్రేమగా చూసుకుంటారా? చూద్దాం ఇదెన్నాళ్ళు, దానికి ఒకడు పుడితే తెలుస్తుంది అని అమ్మలక్కల నోరు పారేసుకున్నా పట్టించుకోలేదు. తనకి ఒక కొడుకు పుట్టినా సరే వాడితో వాళ్ళని సమానంగానే చూసింది. పక్కింటి పిన్నిగారు సమయం చూసి 2-3 సార్లు, చూడు సుబ్బులు, లోకంలో ఎక్కడైనా తన్ను మాలిన ధర్మం ఉండదు కదా, పిల్లల గోలలో పడి నీ సంగతి నువ్వు మర్చిపోకూడదు. వాళ్ళ అమ్మ నగలుండాలేమో ఏవో అవి తీసి జాగ్రత్త చేసుకో, పిల్లల్ని కొద్దిగా అదుపులో ఉంచు అని ఇలా ఏవో చెప్పబోతే, పిన్నిగారు చిన్నప్పటి నుంచి తల్లి లేకుండా పెరిగాను, తల్లి విలువ ఏమిటో నాకు తెలుసు. వాళ్లకు తల్లినయ్యేంత వయసు అనుభవము లేకపోయినా నా చేతనైనంతలో మీలాంటి పెద్దవారి సలహాలతో వాళ్ళకి వీలైనంత మంచి చేయాలని నా తాపత్రయం. మీరే ఇలా అంటే ఎలా చెప్పండి అని ఆవిడ నోటికి తాళం వేసేది. రాను రాను చినరాముడికి బద్ధకం మరీ ఎక్కువైపోయింది. ఆదాయం లేకపోయినా ఆరున్నొక్కరికి భోజనాలకి అన్నం కావాలి కదా, అందుకే ఊరి వాళ్ళకి జాకెట్లు కుట్టడం మొదలుపెట్టింది. పక్కగా ఉన్న రెండు గదులు వసారా అద్దెకిచ్చింది. కొబ్బరికాయలు అమ్మిన డబ్బులు, అద్దె డబ్బులు రాముడు సంపాదించే దాంతో సంసారం గడిపేది. తను సంపాదించేది మాత్రం వేరే దాచి ఉంచేది. పిల్లల అవసరాలకి ఆడపిల్లల అవసరాలు చెప్పి రావు కదా. పిల్లలతో కలిసి పెరట్లో కూరల మొక్కలు పెంచేది. డబ్బుకు వెతుక్కునే రోజుల్లో పెరట్లో పండిన కందతో కందట్లో పెసరట్లో వేసి అన్నంతో పాటు పెట్టేది. తనకి ఈ సంబంధం తెచ్చిన పేరయ్య గారు మళ్ళీ వచ్చి పెద్ద పిల్ల భవానికి చక్కటివాడు అంటూ ఇంకో రెండో పెళ్లివాడిని తీసుకొస్తే మా పిల్లలకి చచ్చినా రెండో పెళ్లి సంబంధాలు ఇయ్యము అని చెప్పేసింది. పైగా 18 ఏళ్లు నిండకుండా పెళ్లి చేస్తే మిమ్మల్ని పేరయ్య గారిని కూడా జైల్లో పెడతారు అంటూ శారదా చట్టం గురించి మీకైనా తెలియదటండి అని శాస్త్రి గారిని నిలేసింది. ఏం పెట్టి చేస్తావు అందరి పెళ్ళిళ్ళు ఇలా గుమ్మంలోకి వచ్చిన సంబంధాలను కాదంటే అని చినరాముడు దెబ్బలాటకి దిగాడు. ఏదీ లేకపోతే హాయిగా మనతోనే ఉంటారు, అంతేకాని ఇది మాత్రం కుదరదు. అయినా వాళ్ళకంటే మనకి ఏదీ ఎక్కువ కాదు. వాళ్ళ చదువులకి పెళ్ళిళ్ళకి అవసరం అయితే తోట ఇల్లు కూడా అమ్మేద్దాం, అంతేగాని పిల్లలకి మంచిది కానిదేదీ చేయడానికి వీల్లేదు అని తిరిగి వాదించింది. పెద్ద పిల్లకి 18 ఏళ్లు నిండాక తన దూరపు బంధువు అక్క వరస అయ్యే సులోచన కొడుకు అమలాపురంలో స్కూల్లో డ్రాయింగ్ మాస్టర్గా పనిచేస్తున్న శంకరానికి కుదిర్చి పెళ్లి చేసింది. చిన్నపిల్లకి బొమ్మలు వేయడంలో శ్రద్ధ చూసి అల్లుడితో చెప్పి డిప్లొమా చేయించింది. అది అవ్వగానే ఆ పిల్ల ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేరింది. ఉద్యోగం చేస్తున్న పిల్లకి పెళ్లి కావడం పెద్ద కష్టం కాలేదు. మూడోది శారద. నిజంగానే చదువుల శారద. అల్లుళ్ల సలహాతో ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళకిచ్చే స్కాలర్షిప్ సంపాదించి డిగ్రీ చదివించింది. అదయ్యాక ఆ పిల్ల పోటీ పరీక్ష రాసి ఎల్ఐసిలో క్లర్కుగా ఉద్యోగం తెచ్చుకుంది. పిల్లవాడిని మాత్రం ఇంజనీరు చేయాలని సుబ్బులు సంకల్పం. నీకేమైనా వెర్రేమిటే, ఇంజనీరు చదవాలంటే మాటలా అంటున్న చినరాముడిని మీరేం మాట్లాడకండి, ఇవన్నీ ఎలా జరిగాయో ఇది అలాగే అవుతుంది అని అతని నోరు మూయించింది. పిల్లల అమ్మ నగల్లో ఆఖరుగా మిగిలిన గాజుల జత అమ్మేసి మరీ పిల్లాడికి ఫీజు కట్టింది. వాడు కాలేజీ ఫస్టున పాస్ అయ్యి స్టేట్ గవర్నమెంట్లో జూనియర్ ఇంజనీరుగా చేరినాడు ఆనందంతో ఎగిరి గంతేసింది. పిల్లలకి ఇన్ని చేశావు, నీ కొడుక్కో పక్కింటి పిన్నిగారు అడిగితే ఒక్కటే మాట చెప్పింది, నా కొడుకేమీ అనాథ కాదు, ముగ్గురు అక్కలు ఒక అన్నయ్య ఉన్నారు వాడికి అని. మూడో పిల్ల శారద పెళ్లిలో సుబ్బలక్ష్మి పుట్టినరోజున భవానీ పట్టుచీరతోనూ, మిగతా ఇద్దరు ఆడపిల్లలు ఒక గాజుల జతతోనూ, పెద్ద పిల్లాడు మాధవ మెడలోకి బంగారం గొలుసుతోనూ వచ్చి, అమ్మ తమ్ముడిని నాతో తీసుకుపోతాను, కాకినాడలో మంచి స్కూల్లో చేరుద్దాం, వాడు నాకంటే బాగా చదువుకోవాలి అని అన్నప్పుడు, మా అమ్మ అయినా సరే మాకింత చేసేదే కాదు, ఏం పుణ్యం చేశామని మాకు ఆ దేవుడు ఈ అమ్మని కాని అమ్మని ఇచ్చాడు అని వాళ్ళు నలుగురు కౌగలించుకొని కళ్ళనీళ్లు పెట్టుకుంటుంటే అప్పుడు నిజంగానే పెద్దవాళ్ళు ప్రయోజకులు అయిన పిల్లల్ని చూసి ఆనందంతో ఏడ్చింది వాళ్ళ పిన్ని సుబ్బలక్ష్మి. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.